హలో ఎవ్రీవన్, ఇవాళ ఒక కొత్త కథ విందామా? అది ప్రేమ గురించి. అడవిలో బోల్డన్ని జంతువులు ఉండేవి, అన్నీ కలిసిమెలిసి ఉండేవి. అయితే అడవి నెమ్మదిగా ఎండిపోవడం మొదలైంది. ఇది చూసిన జంతువులు అక్కడి నుంచి వేరే చోటికి వెళ్ళిపోయాయి. ఇంతలో ఓ ఏనుగు గుంపులో నుంచి ఓ ఏనుగు వేరే దారిన వెళ్ళిపోయింది. అది వెళ్తూ వెళ్తూ ఓ గ్రామంలోకి వెళ్ళిపోయింది. దానికి చాలా ఆకలి వేసింది. ఆకలి వేయటం వల్ల అక్కడున్న పొలంలోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి గడ్డి, పళ్ళు ఏదుంటే అది తినేసింది. అది చూసిన రైతులు చాలా భయపడిపోయి అక్కడి నుంచి పారిపోయారు. ఇంతలో ఓ రైతు ఆ ఏనుగుని చూసి దానికి చాలా ఆకలేస్తుందని అర్థం చేసుకున్నాడు. వెంటనే బోల్డని పళ్ళు తీసుకొచ్చి ఏనుగుకి పెట్టాడు. ఏనుగు అవన్నీ తినేసింది. ఆ ఏనుగు ఎంతో సంతోషించింది ఆ రైతు అన్ని పళ్ళు తేవడం అంత ప్రేమగా. అయితే ఆ రైతు అన్నాడు, నువ్వు ఇక మీద నుంచి మాతోనే ఉండు, కానీ ఇలా పొలాలన్నీ పాడు చేయి, నీకు కావాల్సిన ఆహారం అంతా నేను ఇస్తాను అని చెప్పాడు. ఆ ఏనుగుకి పట్టలేనంత సంతోషం వచ్చేసింది అంత ప్రేమను చూసి. అప్పటి నుంచి ఏనుగు ఆ రైతు కలిసే ఉంటున్నారు. ఆ ఏనుగు ఆ ఊర్లో ఉన్న వాళ్ళకు కూడా సహాయం చేయడం మొదలెట్టింది. అక్కడున్న వాళ్ళందరితోటూ చాలా స్నేహంగా కూడా ఉండేది. దీనివల్ల మనకి ఏం అర్థమైంది అంటే, మనము ప్రేమతో ఎవరినైనా మార్చుకోగలం, అది జంతువులైనా మనుషులైనా. మరి ఇలాంటి కథల కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి.